Hi friends, welcome back to my channel Sravya's kitchen. ఈరోజైతే చికెన్ కర్రీ ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా 1 కేజీ చికెన్కి ఇలా 3 పెద్ద సైజు ఆనియన్స్ అలాగే 4 పచ్చిమిర్చీలు చాప్ చేసుకుని పక్కన పెట్టుకుంటున్నాను అనమాట. ప్యాన్ తీసుకుని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతనే మనం చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి రెండింటిని కూడా వేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఆనియన్స్లోకి రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే సాల్ట్ యాడ్ చేస్తున్నాను. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఆనియన్స్ తొందరగా మగ్గాలంటే మనం పసుపు కూడా వేసేసుకుని మూత పెట్టేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు తీసుకుంటున్నాను. మొత్తం అంతా కలిసేలా ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుని ఒక లిడ్ పెట్టేసుకుని ఒక 10 to 15 minutes cook చేసుకుంటే ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోతాయి అన్నమాట. చక్కగా మగ్గిపోతాయి. ఆనియన్స్ మగ్గేలోపు చక్కగా చికెన్ అయితే వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేను 1 కేజీ దాకా చికెన్ అయితే తీసుకున్నాను. ఈలోగా ఆనియన్స్ అన్నీ కూడా మగ్గిపోయినాయి అనమాట. ఈ కలర్లోకి చేంజ్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసి పెట్టుకున్న చికెన్ని ఈ ఆనియన్స్లోకి వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా మూత పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడైతే మసాలా ప్రిపరేషన్ చూద్దాం. ముందుగా అయితే అల్లం ముక్కలు తీసుకుంటున్నాను. అలాగే వెల్లుల్లి కూడా తీసుకోవాలి. అల్లం, వెల్లుల్లి, అలాగే పచ్చి కొబ్బరి, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, దాల్చిన చెక్క తీసుకుంటున్నాను. ఒక 2 చెక్కలు అనమాట. దాల్చిన చెక్కలు వేసుకోవాలి. ఇప్పుడు లవంగాలు, ఒక 6-7 లవంగాలు అయితే పడుతుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గసగసాలు తీసుకుంటున్నాను. అలాగే టేస్ట్ కోసం ఒక 4 జీడిబద్దలు వేసుకుంటున్నాను. వీటిలన్నింటినీ కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ మసాలా ఎప్పటికప్పుడు ప్రిపరేషన్ చేసుకుంటే కర్రీ టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇప్పుడు ఈ మసాలా మీ రుచికి తగినంత వేసుకోవాలి. అంటే స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. ఇప్పుడైతే నేనైతే ఒక 3 టేబుల్ స్పూన్ దాకా మసాలా పేస్ట్ అయితే వేసాను. 3 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది పర్ఫెక్ట్గా. మొత్తం అంతా కలిసేలాగా ఈ మసాలా మొత్తం ముక్కలకన్నీ పట్టించి మనం మూత పెట్టుకుంటే అప్పుడు బాగా కుక్ అవుతుందన్నమాట. అప్పుడు ఫ్లేవర్స్ అన్నీ కూడా చికెన్ పీస్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కారం ఏమీ యాడ్ చేయట్లేదు. ఉప్పు, పసుపు, మసాలా వేసి మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వాటర్ వస్తుంది కదండి, వాటర్తోనే కుక్ అవుతుంది చికెన్ మొత్తం కూడా. ఇలా కుక్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే చికెన్లోంచి మొత్తం వాటర్ అంతా బయటకు వచ్చిందండి. ఇలా చికెన్ మొత్తం కుక్ అయింది. ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నాను.
మన స్పైసెస్ తగ్గట్టు కారం యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి అయితే మనం మిక్స్ చేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్తోనే చాలా వరకు 60% కుక్ అయిపోయింది. ఇప్పుడైతే నేను కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు చికెన్ కర్రీకి టేస్ట్ చాలా బాగుంటుందండి కరివేపాకు వేస్తే. ఇప్పుడైతే మొత్తం అంతా కుక్ అయిపోయింది కాబట్టి వాటర్ వరకు చాలా వరకు మ్యాక్సిమం కుక్ అయిపోయినాయి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. ఎంతో కదండి, జస్ట్ కొద్దిగా వాటర్ యాడ్ చేసి మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి అయితే మిక్స్ చేసుకుని ఒక 5 to 10 minutes అయితే కుక్ చేసుకుంటే సరిపోతుందండి సిమ్లో పెట్టుకుని. ఇప్పుడైతే కర్రీ మొత్తం రెడీ అయిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది అనమాట. ఈ గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉండగానే ఒకసారి కొంచెం కరివేపాకు అయితే వేసుకుని ఒకసారి కదిపేసుకుని మనం గ్యాస్ ఆఫ్ చేసుకుంటే కొంచెం దగ్గర పడుతుందండి. ఈ కర్రీ రోటీలోకి రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఉన్నా కూడా కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ఒకసారి కర్రీని అయితే ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.